నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijaya sarees asbestos colony Kukatpally ఇప్పుడు కొత్తగా వివేకానంద నగర్ కాలనీలో మీకోసం స్టోర్ని లాంచ్ చేశారు. అంటే ఆస్బెస్టాస్ కాలనీ అనేటప్పటికి కొంచెం లోపలికి అవుతుంది, పైగా అక్కడ వర్క్ ప్లేస్ ఫ్యాక్టరీ అంతా అన్నీ తయారయ్యేది కూడా అక్కడే. సో చీరలు చూసుకోవటం అవన్నీ ఇబ్బంది అవుతుందని ప్రత్యేకించి మీ అందరి కోసం, అంటే క్లయింట్స్ కోసమే ఇక్కడ కొత్తగా స్టోర్ని లాంచ్ చేశారు. జస్ట్ మెయిన్ రోడ్ నుంచి అండి, చాలా ఈజీగా వచ్చేయచ్చు. హాస్పిటల్ ఏంటంటే అది
Green leaf hospital.
Green leave హాస్పిటల్కి పక్కనే ఉంటుందండి. నేను మళ్ళీ ఫోన్ నెంబర్స్ అడ్రస్ కూడా ఇస్తాను. అయితే ఈ నెల ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలలో వరంగల్లో హరిత హోటల్లో విజయ శారీస్ వారి Spl Exhibition ఉంటుందండి. మరి చీరలన్నీ సర్దేసుకోండి, ఎందుకంటే మనం కట్టని చీరలు ఎన్నో ఉండిపోతాయి. ఇప్పుడు నాకు ఈ చీర ఉంది, ఈ బ్లౌజ్ పాడైంది, ఇలాంటి బ్లౌజులు ఇప్పుడు ఆవిడ దగ్గర పట్టుకెళ్ళిపోయాను, ఇలా మనం మ్యాచ్ చేసేసుకోవచ్చు చక్కగా. మళ్ళీ మన చీరని కొత్తగా కట్టుకోవచ్చు. బ్లౌజులు అనేటప్పటికీ విజయ్ గారి దగ్గర ఇప్పుడే కాదండి, ఎప్పుడూ బాగుంటాయి. నేను బ్లౌజులకు సంబంధించి మళ్ళీ మళ్ళీ కూడా షూట్ చేయకపోవడానికి వేరే చాలామంది అడుగుతారు, కానీ చేయకపోవడానికి కారణం ఏంటంటే నాకు క్వాలిటీ అనేది ముఖ్యంగా కావాలి. విజయ శారీస్లో అటు మనకి ట్రెడిషనల్గా దొరుకుతాయి, ఫ్యాన్సీగా దొరుకుతాయి, పిల్లలకి దొరుకుతాయి, ఎలా కావాలంటే అలా. అలాగే రెడీమేడ్ బ్లౌజుల నుంచి మొదలు పెడితే పీసెస్ వరకు ఇవన్నీ ఎగ్జిబిషన్ మీ దగ్గరికి వస్తున్నాయి. ఇక ఎగ్జిబిషన్లో ప్రదర్శించబోయే కొన్ని శారీస్ బ్లౌజెస్ని ఈ వీడియోలో చూపిస్తాం. ఈ వీడియో ఏమేమి ఫస్ట్ ఏం చీరలు చూపిద్దామండి?
ఇవన్నీ మా వర్కే అండి, మేము చేసిన వర్క్స్, మేము చేసిన వర్క్స్
అచ్చా, మీరు చేసినవా? అయితే ఓకే. అంటే మంగళగిరి పట్టు ప్లెయిన్ తీసుకుని మీరే చేశారు, చాలా బాగుంది.
మేము చేస్తాం.
మీ వర్క్షాప్లో అయింది. ఇలా వస్తుందండి మొత్తం శారీ లోపల.
అవునండి,
ఎంత బాగుంది, ఎంత వర్క్, అంత వర్క్ ఆగిందంటే మంచి క్వాలిటీ శారీ కదండి.
మంచి క్వాలిటీ, Pure hand.
Pure, చాలా బాగుంది.
ఇక్కడ తెలిసిపోతుందండి ప్యూర్ హ్యాండ్లూమ్ అనడానికి.
అచ్చా,
పవర్ లూమ్కి హ్యాండ్లూమ్కి ఈ హోల్స్ మగ్గానికి ఫిట్ చేస్తేనే ఈ హోల్స్ వస్తాయి.
ఆహాహా, ఓకే ఓకే. ఇక్కడ ఉన్న హోల్స్ని బట్టి మనం అది పవర్ లూమా లేకపోతే మగ్గమా అని చెప్పేయచ్చు.
పవర్ లూమా హ్యాండ్లూమా చూపచ్చు.
గుర్తుపెట్టుకోండి, ఇదిగో మంచి ఒక టిప్పు మనకు తెలిసింది. ఈ హోల్స్ని బట్టి ఇవి డ్యామేజ్ కాదు, హోల్స్ మన మగ్గం మీద గుచ్చిన holes. So pure handloom Mangalagiri పట్టుకి వీళ్ళ వర్క్షాప్లోనే వర్క్ చేసిన వర్క్.
అవునండి, six five six five ten percent discount.
ఎంత నుంచి ఉన్నాయండి ఇవి? six five. ఎంత? అచ్చా, దీని టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంతే, మా మామూలుగా నా న్యాయబద్ధంగా ఇచ్చేసినట్టే. సో బ్లౌజ్ కూడా ఒకసారి ప్లెయిన్ వస్తుందా? ఇందులో చూపిద్దాను నేను, అది తీసి.
Okay,
blouse హ్యాండ్కి వస్తుందేమో కదా.
హ్యాండ్కి వర్క్ వస్తుంది. ఇది లాస్ట్ వరకు ఉందండి, ఇది వర్క్ స్టార్టింగ్ నుండి
అదే ఇంకొక పా ఇది ఒకటి తీసుకోవచ్చు, ఇంకొక పని కూడా చేయొచ్చు. ఇప్పుడు వరంగల్ ఎగ్జిబిషన్ ఉంటుంది కాబట్టి మీరు దీని మీద ఏదైనా ఇలాంటి డిజైనర్ బ్లౌజ్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ చేసుకోవచ్చు.
చాలా బాగుందండి ఇది.
ఇలా కొంతమంది అడుగుతున్నారు మేడం, ఇది ఇదేంటంటే మా ఇదివరకు ఉన్న శారీస్, ఓల్డ్ శారీస్ కట్టిన శారీస్ అయినా మీరు కస్టమర్ శారీస్ తెచ్చుకున్నా కూడా వర్క్ చేసేస్తాం,
అచ్చా, మేము తెచ్చుకున్నా కూడా మీరు వర్క్ చేసిస్తారు.
చేసేస్తాం,
మనం తీసుకెళ్ళినా ఇస్తారండి, లేదు మాకు లేటెస్ట్గా కావాలంటే ఇలా కొనేసుకోవచ్చు.
కొనేసుకోవచ్చు.
చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీ తీసుకుని దానికి చక్కగా వీళ్ళ వర్క్షాప్లో వర్క్ చేశారండి. అందుకే ఈ వర్క్ వీరే చేశారు కాబట్టి ఈ చీర ఈ డిజైన్ మీ దగ్గర మాత్రమే ఉంటుంది. ఇప్పుడు బయట మార్కెట్లో అనుకోండి బోల్డ్ వేల కొద్ది చేయించేస్తారు, అదే డిజైన్ అందరి దగ్గర ఉంటుంది. ఈ డిజైన్ విజయ్ గారి దగ్గర చీర కొనుక్కున్న వాళ్ళ దగ్గరే ఉంటుంది.
అవును,
చాలా బాగుందండి. కానీ బాగా చేశారు, బార్డర్ అంతా కూడా చాలా బాగా వచ్చింది.
thank you అండి.
ఇది కూడా బాగుంది, మంచి రెడ్ కలర్.
రేట్
సో ఈ డిజైన్లో మనకి ఫోర్ కలర్స్ వరకు వచ్చే ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
దొరుకుతాయి.
ఇవి సిక్స్ ఫైవ్ ఉన్నాయండి.
ఇది ఒకటి సార్, రెండు వైపులా చేసాం.
అచ్చా, ఇది రెండు వైపులా చేసినట్టున్నారు కదా.
ఇది గ్యాప్ బార్డర్ అండి, ఇది గ్యాప్ బార్డర్.
ఇక్కడ వస్తుంది మనకి చెంగు దగ్గర ఇదంతా వస్తుంది, కింది వైపున మనకి మొత్తం అలా వస్తుంది.
అవునండి, అవును
వా, ఇది నడుం దాకా వస్తుంది అనుకుంటా కదా, నడుం దాకా వచ్చిందండి.
అవునండి, అవును.
చాలా బాగుంది శారీ. ఇది రెండు వైపులా వచ్చింది బార్డర్. ఇది ఎంతవరకు?
ఒక five hundred extra seven five sir.
Five hundred extra ఉంటుంది. చాలా బాగుందండి ఇది. ఈ కలర్ కూడా చాలా బాగుంది కదా, మంచి పెసరపచ్చ అలా లేత అరిటాకు రంగు, ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టుకి ఇలా డిఫరెంట్గా డిజైన్ వచ్చిందండి. ఇవి సెవెన్ థౌజండ్ ఉంటాయి, వీటి మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇది ఎంత బాగుందండి అసలు కదా, చెక్స్ వచ్చి అసలు బార్డర్ ఎంత అందంగా చేశారో. మంగళగిరి పట్టు అంటే నాకు ఇష్టం ఉండదు, అలాంటిది ఈ డిజైన్లు చూసా కూడా కొనుక్కుంటే బాగుండు అన్నట్టుగా ఉందండి. ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. పైగా ఈ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అవును,
మీరు ఇంత వర్క్ ఆగింది అంటే ఇది మంచి క్వాలిటీ తీసుకున్నారు.
అట్లా తీసుకుంటేనే అగ్గుతుంది, లేకుంటే మిషన్ పైన చిరిగిపోతాయి క్వాలిటీ లేకపోతే.
ఆహా, అచ్చా. ఒక చీ రోజుకి ఎన్ని చీరలు అవుతాయి ఇలా?
అదే డిజైన్ బట్టి ఒక్క రోజుకి ఒక్క చీర కూడా అయ్యే డిజైన్స్ ఉంటాయి.
ఓ అచ్చా, ఆ డిజైన్ ఆ రోజు పెట్టిన దాన్ని బట్టి కలర్స్ చేస్తారు. ఇవి కూడా చాలా బాగున్నాయండి. అది రొటీన్గా ఉంది, మామూలుగా సింగిల్గా ఉన్న బార్డర్ది. ఇది చాలా బాగుంది, కొత్తగా ఉందండి ఇది. మీకు నచ్చితే వెంటనే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు, ఆ ఫెసిలిటీ కూడా ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్. ఈ డిజైన్స్ అన్నీ కూడా విజయ శారీస్లోనే చేశారు. చాలా బాగున్నాయి శారీస్. ఇది కూడా చాలా బాగుంది. ఈ డిజైన్ చాలా హైలైట్ అవుతుంది కదా, చాలా బాగుంది.
అవునండి, కడితే కూడా చాలా బాగుంటుంది, చాలా
కడితే చాలా అందం ఉంటుందండి. ప్లస్ తర్వాత మనం లైట్గా స్టార్చ్ అట్లా పెట్టుకుని కడితే ఇంకా బాగుంటుందండి.
బాగుంటుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీ, రెండు వైపులా బార్డర్ తోటి ఇది. ఇవి సెవెన్ థౌజండ్ ఉన్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది కూడా బాగుంది మేడం. ఇది కచ్ వర్క్ స్టైల్ ఇచ్చారు కదా.
టచ్ వర్క్. అవునండి,
మరి ఈ మిర్రర్స్ మిషన్ మీద అయిపోతాయా?
మిషన్ పైన అయిపోతాయి.
ఆహా, మిషన్ మీద అయిపోతుంది. ఇది కూడా బాగుందండి. ఇలా మంగళగిరి చీరలు ఇలా ఇంత అందంగా కావాలంటే విజయ శారీస్లో మాత్రమే ఉంటాయండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. మళ్ళీ హ్యాండ్స్కి ఇచ్చారుగా, వా చాలా బాగుంది సార్.
హ్యాండ్స్కి ఇచ్చామండి.
ఇది ఎంతవరకు ఉందా?
Three five three five three five అవునండి, నిజమండి, త్రీ ఫైవ్.
Six five three five నిజమా? త్రీ, నాకు జలుబు వలన చెవులు పనిచేయట్లేదండి. త్రీ ఫైవ్ అంట, ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది విజయ్ గారు.
Thank you అండి.
ఇప్పుడు మాకు సిక్స్ ఫైవ్ సెవెన్ ఫైవ్లో అమ్మో ఇప్పుడు మా వారు ఒప్పుకోలేదు వద్దనుకునే వారందరూ ఇది కొనుక్కోవచ్చు, మీ వారు ఒప్పుకుంటారు, తక్కువే. చాలా బాగుంది కదా. సిక్స్ అసలు ఎంత రీజనబుల్గా ఎంత చక్కగా ఇచ్చారో నిజంగా. ఈ వర్క్ కోసమైనా కొనుక్కోవచ్చు అండి, చాలా బాగుంది.
అవునండి,
త్రీ ఫైవ్లో బెస్ట్ ప్రైస్లో మనకి మంగళగిరి పట్టు శారీకి చక్కగా కచ్ వర్క్ చేశారు. ఎంత బాగుందండి చీర, చాలా బాగుంది. ఇలా చాలా ఉంటాయండి విజయ శారీస్లో. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే వీళ్ళ దగ్గర ఎన్ని చీరలు ఉంటాయో. ఏదో పైపైన వచ్చేసి ఇలా రెండు మూడు చూసేసి ఏమీ లేవని వెళ్ళిపోతే నేను మా నేను కూడా ఏమీ చేయలేను. మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు త్రీ ఫైవ్లో ఎంత బాగుందో శారీ, మంగళగిరి పట్టు శారీ. చక్కగా దీనికి రెండు వైపులా కచ్ వర్క్ చేస్తారు. చాలా అంటే నాకు తెలిసి మినిమం వేసేసుకుని ఇచ్చేసారు అంతే.
అచ్చా.
ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి గ్రీన్, గ్రీన్కి మంచి కచ్ వర్క్, చాలా అందంగా ఉందండి శారీ.
గ్రీన్ అండ్ బ్లాక్.
అవి కూడా బాగున్నాయి, సిక్స్ సెవెన్ ఫైవ్లో కూడా చాలా బాగున్నాయి. బట్ ఏంటంటే అంత వద్దులే మాకు ఇప్పుడు ఉన్నాయి అని అనుకునేవారు ఇలా వెళ్ళిపోవచ్చు. ఇది కూడా బాగుంది మేడం. ఇది మళ్ళీ బ్లౌజు,
ఇది డిజిటల్ ప్రింట్, మంగళగిరి పైన డిజిటల్ ప్రింట్ చేశానండి ఇది.
ఓ చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారు కదా.
అవునండి, ఇటు వర్క్ ఉంటుంది, వర్క్లో బ్లౌజ్ కూడా ఉంటుంది, శారీలో ఉంది ఒక బ్లౌజ్ ఇలా సారీ ఇలా డిజైన్ చేస్తాను.
అచ్చా, ఇందులో బ్లౌజ్ ఉంది కాకుండా మీరు ఒకటి డిజైన్ చేశారు. చాలా సూపర్ అండి. యంగ్ జనరేషన్ పిల్లలు కట్టడానికి చాలా బాగుంటుంది.
కట్టడం
ఇది మంగళగిరి బ్లౌజ్ వస్తుందండి డిజైనర్, ప్లస్ మళ్ళీ వర్క్ కూడా ఎంత ఖర్చు వర్క్ చేశారు అసలు శారీ అంతా చాలా బాగుంది.
ఖర్చు
ఎంతవరకు ఉన్నాయి మేడం?
ఫోర్ థౌజండ్ అండి.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ ఎక్స్ట్రా వచ్చినందుకు ఒక ఎక్స్ట్రా అంతే, ఫోర్ థౌజండ్.
అంతే కొంచెం అంతే, చాలా న్యాయబద్ధంగా వచ్చినట్టే, మీరేం చెప్పక్కర్లేదు. ఇంకా చాలా న్యాయబద్ధంగా వచ్చిందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు తీసుకున్నారు, పట్టు మీద చక్కగా ఇదంతా వర్క్ చేశారు. ప్లస్ మళ్ళీ మనకు ఒక డిజిటల్ ప్రింట్లోటి మంగళగిరి బ్లౌజ్, శారీలో బ్లౌజ్ ఉంది, అది కాకుండా మళ్ళీ బ్లౌజ్. ఈ కలర్ చాలా బాగుంది, ఈ బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది.
డిఫరెంట్. అవునండి,
బ్యూటిఫుల్ శారీస్. ఫోర్ థౌజండ్లో అంటే మనకి బెస్ట్ ప్రైస్ అండి, చాలా బాగున్నాయి. ప్లస్ దీని మీద బ్లౌజ్ అలా వస్తుంది, కష్ వర్క్. మీరు ఈ బ్లూ మిర్రర్ వాడారు కాబట్టి బ్లౌజ్ ఇచ్చినట్టున్నారే.
అవునండి అవునండి. ఈ బ్లౌజ్ ప్రింట్ అయినాక తర్వాతనే ఈ వర్క్ చేసాం.
ఓహో అచ్చా, ఇది ప్రింట్ అయిన తర్వాత ఇది దగ్గర పెట్టుకుని దాని ప్రకారంగా చేసుకొచ్చారు.
కాంబినేషన్స్ మేడం.
బాబా ఎంత వర్క్ చేశారు, చాలా బాగున్నాయండి. మీరు ఆన్లైన్లో కావాల్సిన వారు ఆన్లైన్లో తీసేసుకోవచ్చు. ఇవి ఫోర్ థౌజండ్లో వస్తాయి. అసలు మంగళగిరి బోర్ కొట్టేసింది వద్దులే అనుకునే వారికి మళ్ళీ కొనేసుకుందాం అన్నట్టున్నాయి శారీస్ అన్నీ కూడా. ఇప్పుడు ఇవి మీకు వరంగల్లోని ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో జరిగే విజయ శారీస్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్లో ఈ శారీస్ వస్తాయి. మీరు డైరెక్ట్ వెళ్ళండి ఎగ్జిబిషన్కి, చక్కగా మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అలాగే నేను మళ్ళీ మీకు వాళ్ళ ఎగ్జిబిషన్లో చూపించే బ్లౌజెస్ కూడా చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ విజయ శారీస్ వారి స్పెషల్ బ్లౌజులు.
బ్లౌజెస్
ఈ బ్లౌజులన్నీ డిజైన్స్ చూపించేద్దాం. ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు మేడం?
ఇది అన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయి.
అచ్చా, ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే, ఇది చాలా బాగుంది కదండి, హాయిగా చక్క వర్క్ ఉంది. నేను మా అమ్మాయికి లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నానండి. మా అమ్మాయికి హాయిగా ఏం చేస్తానంటే యూఎస్లో ఉంటుంది, అస్తమానం కుట్టించలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, నా సంపాదన బ్లౌజులకి అయిపోతుంది. శుభ్రంగా మేడం దగ్గర ఏం చేశారంటే పది బ్లౌజులు తీసుకున్నానండి, చక్కగా ఉన్నాయి. పది బ్లౌజులు చీరలకు సెట్ చేసి పంపించేశారు. ఇంక రేపొద్దున ఆ బ్లౌజులు దృష్టిలో పెట్టుకుని ఏదైనా చీర ఉన్న పంపేయటం, వాళ్ళు ఎందుకంటే ఒక్కసారి కడతారు, మనం బోల్ బోల్ డబ్బులు పోసి కుట్టించడం కూడా అనవసరం. ఇలా మీరు మీ పిల్లలు పంపించవచ్చు, లేదంటే వర్క్ చేసేవారు మీరు హాయిగా ఇలా బ్లౌజులు కొనేసుకోవచ్చండి. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. ఇలా వస్తుందండి. ఇవి థర్టీన్ హండ్రెడ్ నుంచి వస్తాయండి మీకు, ఇంచుమించు ఫిఫ్టీన్ ఎయిటీన్ ఆ రేంజ్ వరకు ఉంటాయి.
ఫిఫ్టీన్
వా, ఇది ఇంకా బాగుందండి, చాలా బాగుంది.
పెయింటింగ్ లాగా వస్తుంది.
అదే కదా, నేను కుట్టించుకోవడం కంటే కూడా ఇలా కొనుక్కోవడం బెటర్ కదా. ఎంత బాగున్నాయి చూడండి రెడీమేడ్ బ్లౌజులు. అంటే వీళ్ళు డిజైన్ చేసినవే రెడీమేడ్ బ్లౌజులుగా చేసేస్తారండి. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఎంత బాగుందో, ఇది కూడా బాగుంది. నెక్ పైన ఇచ్చినట్టున్నారు.
అవునండి, ఇది మొత్తం జైపూర్ కాటన్స్ తెచ్చాను కదా, వాటితో డిజైన్ చేశాను.
ఓ, ఇవన్నీ మీ డిజైనే.
అవునండి,
మన సబ్స్క్రైబర్లు బ్లౌజులు ఇలా పెట్టినప్పుడు, ఇప్పుడే మనం వీడియో చేస్తున్నప్పుడు ఎలా తీసుకుంటూ ఉంటారా బాగానే?
తీసుకుంటారండి.
ఇవన్నీ బాగున్నాయండి, చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్. ఇది కూడా చాలా బాగుంది. ఇది ప్యాచ్ వర్క్ ఇచ్చినట్టున్నారు కదా, చాలా బాగుంది.
అవునండి,
ప్యాచ్ వర్క్ హ్యాండ్స్కి దానికి వచ్చిందండి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, కచ్ వర్క్ ఇచ్చారు హ్యాండ్స్కి. నెక్స్ట్ బ్లౌజులు మనకి బ్లాక్లో ఇది ప్యాచ్ వర్క్, ఇంతకుముందు వేరే కలర్ చూసాం కదా, ఇది ఒక కలర్. అచ్చా, ఈ ప్యాచ్ వర్క్లో మాకు కలర్స్ దొరుకుతాయి.
దొరుకుతాయండి.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. చాలా వెరైటీగా డిజైన్ చేస్తారు సార్ కదా, చాలా బాగుంది.
అవును,
అంటే చీరను బట్టి కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు అండి హాయిగా.
ఇదివరకు కస్టమైజేషన్ లేదండి, ఇప్పుడైతే కస్టమైజేషన్ కూడా ఉంది. ఇప్పుడు తీసుకుంటున్నాను.
ఓ అచ్చా అచ్చా, అంటే వాళ్ళు నచ్చినట్టుగా ఏదైనా కావాలంటే మీరు డిజైన్ చేస్తున్నారు.
కావాలంటే చేసి పెడతాను.
ఇంకా నచ్చినట్టు ఏమిటండి, ఇన్ని డిజైన్లు ఉన్నప్పుడు <laughs> ఇంకా అవసరమే లేదు నన్ను అడిగితే. ఎంత బాగున్నాయో, టూ కలర్స్ వచ్చాయండి ఇందులో.
ఇంకా ఉన్నాయండి.
అచ్చా, ఇంకా ఉన్నాయి. మీరు శారీని బట్టి తీసుకోవచ్చు, ఒకటి తీసుకుంటే చాలా శారీస్కి మ్యాచ్ అయిపోతుంది. అందుకే ఇవన్నీ కూడా ఉంటాయండి, మీరు వెళ్ళండి చక్కగా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ గ్రీన్, ఇది కూడా బాగుంది. గ్రీన్ మొత్తం మిర్రర్ వర్క్ ఇచ్చారు, ప్యాచ్ వర్క్ ఇచ్చారు.
మిర్రర్
ఇది కూడా చాలా బాగుంది.
మంచి రెడ్ కలర్, చాలా అందంగా ఉంది బ్లౌజ్. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుందండి. ఇది డిఫరెంట్గా ఇచ్చారు కదా, పీస్ వస్తుందంటే మనకి మామూలుగా ఇలాగా
అవునండి. వస్తుందండి. అంటే నేను మనం చేసింది డిజైన్
అంటే నేను అనేది ఒకవేళ ఇలా రెడీమేడ్ బ్లౌజ్ వద్దు, పీస్ కావాలంటే ఇలా ఉన్నాయా చేసి, కానీ బాగుందండి, చాలా బాగుంది కదా.
చేసిస్తానండి, ఉన్నాయండి, చేసిస్తాను.
ఇదంతా మిర్రర్ లాగా, చక్కగా మిర్రర్ లేదు, లైట్గా ప్లాస్టిక్ మిర్రర్ లాంటివి ఇచ్చారు.
మిర్రర్ అంటే మిర్రర్ అండి, లైట్. అవునండి.
చాలా బాగుందండి ఇది. అందులో మరొక కలర్, నెక్స్ట్ ఎల్లో. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకుని మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు అండి. నాకు ఆ రోజు భీమవరం నుంచి వచ్చారు కదా మేడం, పేరు మర్చిపోయారు, మన ఇద్దరం కూడా మాట్లాడి ఆవిడ పార్లమెంటరీకి నిలబడ్డారు ఆవిడ కూడా, అరుణ్ అరుణ్ గారు, ఉమాబాల గారు.
అవును. ఉమాబాల గారు. ఉమా ఉమాబాల గారు.
ఆవిడ అదే చెప్పారు, విజయ్ గారి దగ్గర బ్లౌజులు కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం, ఏ చీరకి ఎలా కొనుక్కోవాలో తెలియదు. ఆవిడ ఏం చేశారంటే నచ్చిన బ్లౌజులు పది కొనేసుకున్నారు, తర్వాత చీరలు కొనుక్కున్నారు. అది బాగుంది కదా ఐడియా, కొత్త ఐడియా అనమాట.
అవునండి.
నేను అదే అనుకున్నా, ఇప్పుడు ఇన్ని బాగున్నాయి, ఏ చీరకి ఏ చీర కానీ బుర్ర బదలు కొట్టుకునే బదులు ఇలా చక్కగా నచ్చిన నాలుగు తీసుకుని దీని మ్యాచింగ్ నెక్స్ట్ టైం మనం ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది.
చేసుకుంటే ఇది మోడల్ సిల్క్.
నాకు ఆ రోజు ఉమాబాల గారు చెప్పింది బాగా అనిపించింది.
అవునండి.
ఇది కూడా చాలా బాగుందండి.
ఇది మోడల్ సిల్క్ క్లాత్ అండి. ఇది ప్యూర్ ప్యూర్ మోడల్ సిల్క్ తీసుకున్నాను.
ప్యూర్ తీసుకున్నారు. అచ్చచ్చా,
ఇది హ్యాండ్స్కి ఇచ్చి జస్ట్ బ్యాక్ సైడ్ వర్క్ ఇచ్చారు.
చాలా అందంగా ఉంది బ్లౌజ్. ఇందులో కలర్స్ దొరుకుతాయి.
దొరుకుతాయండి.
ఒక బ్లాక్లో అదొకటి చూసామంటే బ్లాక్లో ఇది ఒకటి,
బ్లాక్ ఎక్కువ చేశానండి. ఇంకా కలర్స్ కూడా రెడీ అవుతాయి.
కానీ బ్లాక్ సరిపోతుంది అసలు నన్ను అడిగితే. ఒకటి తీసుకుంటే అన్ని శారీస్ మీద మనం మ్యాచ్ చేసేసుకోవచ్చు.
సరే,
ఇది కూడా బాగుందండి. వెనకాల నెమలి డిజైన్ ఇచ్చారు, హ్యాండ్స్ కూడా చక్క పురివిప్పిన నెమలి డిజైన్ ఇచ్చారు.
హ్యాండ్స్
ఇది బాగుంది. ఒక వైట్ కూడా, నేను కూడా లాస్ట్ టైం మేడం దగ్గర వైట్ తీసుకున్నాను. ఒక వైట్ కూడా మనం ఇలా పెట్టుకుంటే ఇప్పుడు ట్రిప్ మనం పిల్లలతో అది ట్రిప్పులకి అది వెళ్తాం కదా, చక్కగా కూల్గా రెడీ అయినాయి, చక్కగా మంచి శారీ ఇలా ప్లెయిన్ శారీ పెట్టుకుని, అది ఎల్లో శారీ అలా తీసుకుని మనం ఫొటోస్ అవి తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
వేసుకోవచ్చు. బాగుంది. ఇది ఒకటి
ఇది కూడా చాలా బాగుంది. ఇది ఒక పక్కే ఇచ్చినట్టున్నారే, వెరైటీగా ఉంది, చాలా బాగుంది.
ఒక పక్క ఇచ్చాను. అవునండి.
ఈ డిజైన్స్లో మనకి బ్లౌజులు దొరుకుతాయా? ఓకే, అచ్చా, వా, ఇది చాలా బాగుంది.
దొరుకుతాయండి. పీసెస్ కూడా ఉంటాయి, వితౌట్ స్టిచ్చింగ్ కూడా ఉంటాయి.
నెక్కి నెట్ ఇచ్చారు, పిల్లలకి చాలా చాలా బాగుంటుంది, వాళ్ళకి పంపించవచ్చు చక్కగా.
నెట్. అవునండి,
ఎంత బాగుందో, ఇట్లా వస్తుందండి. ఫ్రీ సైజ్ ఉంటాయి కాబట్టి మన సైజు తగినట్టుగా మనం స్టిచ్ చేయించేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
నెక్స్ట్ లెమన్ ఎల్లోలో ఈ డిజైన్ తోటి వచ్చింది.
నెక్స్ట్ డిజైన్ ఇది హాఫ్ వరకు వచ్చిందండి.
హాఫ్ వర్క్ ఇచ్చేసి
ఇందులో అసలు మల్టీ కలర్ అన్నీ వచ్చేసాయి.
అన్ని శారీస్ మీరు చేసుకో.
సో మనం ఏ చీరకైనా చక్కగా ఏడెనిమిది రంగులు ఉన్నాయండి ఇందులో. ఏ రంగు శారీ తీసుకున్నా ఈ బ్లౌజ్ను మ్యాచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం పీసెస్కి వెళ్దాం. నెక్స్ట్ ఎగ్జిబిషన్కి వస్తున్న స్పెషల్ బ్లౌజ్ పీస్లు అండి. ఇవి ఎంతవరకు ఉన్నాయి మేడం?
ఇది ఫైవ్ హండ్రెడ్ అండి.
ఫైవ్ హండ్రెడే, కానీ ఎంత బాగుందో కదా. ఇది మీ వర్కే మొత్తం, కానీ బాగా చేశారండి.
కాటన్, ప్యూర్ కాటన్. అవునండి. ఇక్కడ హ్యాండ్ సీక్వెన్స్ కూడా, మళ్ళీ ఇదంతా స్కాలప్
థ్రెడ్ చేశారు, మళ్ళీ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. ఓహో, మళ్ళీ ఇక్కడ హ్యాండ్స్కి స్కాలప్ ఇచ్చారు.
స్కాలప్
ఫైవ్ హండ్రెడ్లో ఎంత బాగుందో చూడండి. అందుకే అంటున్నా, మీ ఇంటి శుభకార్యానికి చక్కగా మీరు ఇలా బ్లౌజ్ పీసులు ప్లాన్ చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి, కొత్త మోడల్ మళ్ళీ వచ్చాయి.
ఇదైతే
హ్యాండ్స్కి చక్కగా స్కాలప్ చేశారు. శారీ మన బ్లౌజ్ అంతా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది, మళ్ళీ సీక్వెన్స్ వర్క్ వచ్చింది
సీక్వెన్స్. ఇది ఫస్ట్ టైం అండి ఇలా చేయడము ఇది.
కదా, ఫస్ట్ టైం. కానీ చాలా బాగుందండి. వైట్ కూడా ఎంత బాగుందో. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ లాగా తీసుకున్నారేమో కదా,
అవునండి, కాటన్.
సమ్మర్కి కూడా హాయిగా ఉంటుంది.
హాయిగా.
ఆల్మోస్ట్ అన్ని కలర్లు చేసినట్టున్నారు.
అవునండి, మొత్తం
మీకు ఫైవ్ హండ్రెడ్లో వస్తున్నాయండి. సింపుల్గా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. మాకు వర్క్ ఏమొద్దు అనుకుంటే హాయిగా ఉన్నాయి బ్లౌజులు. మీరు ఆల్మోస్ట్ ఏ శారీ తెచ్చుకున్నా మీకు మ్యాచింగ్ దొరుకుతుంది.
మ్యాచ్ అవుతుంది. బ్లాక్.
కలర్స్ బాగున్నాయి. ఇది ఒక కలర్ చాలా బాగుంది. ఈ కలర్ శారీ ఉందనుకోండి, చక్కగా ఇలా మీరు డిజైన్ బ్లౌజ్ వేసుకోవచ్చు. అన్ని రంగులు చేశారు, లేని రంగు అంటూ లేదనమాట. ఇంకా చీరను బట్టి హాయిగా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు.
అవునండి.
ఈసారి అన్నీ కొత్త కొత్త వస్తున్నాయండి. విజయ శారీస్ వారు వరంగల్లో ఇరవై ఒకటి ఇరవై రెండో తేదీలలో హరిత హోటల్లో Spl Exhibition. ఈ బ్లౌజులు అన్నీ వస్తున్నాయండి. ఇప్పుడు మనం చూసిన శారీస్ వస్తున్నాయి. ముందు రోజు రిలీజ్ చేశాను కదా వీడియో, ఆ శారీస్ వస్తున్నాయి. అవి కాకుండా ఇవన్నీ వర్క్ శారీస్, ఇప్పుడు మేడం కట్టుకున్న పట్టు శారీస్ ఒకటి అని కాదండి, ఆల్ వెరైటీ శారీస్. మీరు చక్కగా ఒకే చోట అన్నీ చూసుకుని మీకు నచ్చింది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఈ కలర్ చీర చూడండి ఎంత బాగుందో కదా.
అవునండి. అవును.
ఇక్కడ మీ వెనకాలే ఉంది, అటో ఇటో ఉన్నట్టున్నాయి, ఒకటి పెట్టేసుకుంటే అయిపోతుంది.
అవునండి.
ఎంత బాగుందో కలర్. అందుకే మా ఫ్రెండ్ ఉమాబాల గారు చెప్పినట్టు ఏంటంటే, మీరు చక్కగా బ్లౌజులు కొనుక్కోండి ఫస్ట్. ఓ పది బ్లౌజ్ పీసులు అట్లా తీసేసుకొని చీరలు కొనుక్కుంటే పర్ఫెక్ట్గా విరిపోతాయండి. నెక్స్ట్ ఎంబ్రాయిడరీ వర్క్కి వెళ్దాం. ఇప్పుడు ఈ ఇప్పుడు కొత్తగా చేసినవి.
అవునండి, కొత్త డిజైన్స్.
అచ్చా, సింపుల్గా ఇచ్చినట్టున్నారు కదా.
అవును అవునండి. ఇది బ్యాక్ సైడ్ నెక్ వస్తుంది.
అచ్చా,
ఇది హ్యాంగింగ్స్.
ఓ
స్టిచ్చింగ్లో మనం కావాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, ఇంట్రెస్ట్ లేదు వేసుకోము అనుకున్న వాళ్ళు సింపుల్గా నీకు డిజైన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. కానీ హై నెక్ చేసుకుంటే చక్కగా నెక్ అంతా కూడా ఎలా వస్తుంది ఇది ఇప్పుడు మరి?
ఇది డోరీ,
ఆహా,
డోరీకి బూటీస్ వస్తాయి కదా కింద హ్యాంగింగ్స్ లాగా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
చాలా అంటారా?
అవునండి.
లేదు ఒకవేళ ఇది హై నెక్కి వెళ్ళి డిజైన్ వస్తుందేమో కదా, రాదా?
రాదు రాదు,
రాదు. అచ్చా, రౌండ్ నెక్కే ఇది డోరీలు కట్టుకున్నట్టుగా రావాలి.
డోరీ లాగా రావాలి.
కానీ బాగుంది వెరైటీగా.
హ్యాండ్ చాలా బాగుంది.
హ్యాండ్స్ కూడా చూపించాను.
ఇది హ్యాండ్.
ఇది సేమ్ అలాగే.
అవునండి, ఇది హ్యాండ్కి ఇలాగే వస్తుంది, హ్యాండ్కి వస్తుంది.
ఆహా, అచ్చా, హ్యాండ్కి అలాగే. కానీ చాలా బాగుంది, కొత్తగా వెరైటీగా డిజైన్ చేశారు. ఇవి ఎంతవరకు ఉన్నాయి?
Then seven fifty seven
Seven fifty. Seven fifty ఎంత బాగున్నాయి చూడండి బ్లౌజులు. హ్యాండ్కి అలా వస్తుంది. ఇప్పుడు విజయ్ గారు చెప్పినట్టు మీరు అలా మోడల్గా చేయించుకుంటే బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ అలా వస్తుందండి. మంచి రెడ్ ఎంత బాగుందో, హ్యాండ్కి ఇలా వస్తుంది. మంచి పర్పుల్ కలర్ హ్యాండ్కి అలా వస్తుంది. ఇది కూడా బాగుంది.
hand.
ఈసారి కొత్తది అంటే ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్కి మీరు కొత్తవి తీసుకొస్తూ ఉంటారే.
అవునండి, వస్తాను.
అవి కాకుండా రొటీన్గా ఉన్నవి ఆల్ వెరైటీస్ అన్నీ కూడా ఉంటాయండి. ఇది కూడా చాలా బాగుంది. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ తీసుకున్నారు.
అవునండి,
ఇవి సెవెన్ హండ్రెడ్కి వస్తాయండి.
సెవెన్ ఫిఫ్టీ అండి.
Seven fifty, sorry seven fifty.
seven
ఎందుకంటే ఒక్క రూపాయి అటు ఇటు చెప్పినా వీళ్ళ వర్క్కి మనం తగినంత డబ్బులు ఇవ్వలేని వాళ్ళం అయిపోతాం. ఇది కూడా చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అంటే ఆల్మోస్ట్ మీరు అన్ని కలర్స్ అండి, మీరు ఏం కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్లో మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ మన డిజైన్కి వచ్చేస్తాం. అది పిల్లల డిజైన్, ఇది మన డిజైన్. ఇది బ్యాక్ వస్తుందేమో కదండి, చాలా బాగుంది, సింపుల్గా ఇచ్చారు.
బ్యాక్ వస్తుంది. అవును, డీప్ నెక్ చేసుకోవచ్చు, హై నెక్ చేసుకోవచ్చు, అలా సేమ్ డిజైన్.
ఎలా కావాలంటే అలా. హ్యాండ్స్కి అచ్చా సింపుల్గా ఇచ్చారు. ఎంతవరకు ఉంది ఇది?
ఇది సెవెన్ ఫిఫ్టీ.
Seven fifty. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇది కొత్తగా వచ్చిన డిజైన్ అండి, పెయింట్ చేసినట్టుగా ఉంది, కుట్టినట్లేదు కదా.
అవునండి,
సింపుల్గా వచ్చిందండి, పెయింట్ చేసినట్టుగా ఉంది. ఈ కలర్ చీర లేదండో, ఈసారి కలర్ చీర కొనుక్కోవాలి. ఇది కూడా బాగుంది, మంచి గ్రీన్. ఇవి సెవెన్ ఫిఫ్టీకి వస్తాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఒకటి డిజైన్ ఎక్కించారు అని అంటే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ చేస్తారేమో కదా.
అన్ని కలర్స్ ఒక ఒక కలర్కి ఫోర్ ఫోర్ పీసెస్ పెడతాను.
అచ్చా,
స్నఫ్ కలర్.
ఇది ఎలా బండిల్ బండిల్లా తెప్పిస్తారేమో ఈ కలర్.
అవునండి, లేదండి, లేదు లేదు, డైరెక్ట్ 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 వస్తాయి.
మీరైనా డై చేస్తారా వైట్ తెప్పించి? ఇంకేం లేదు, అక్కడ పైనుంచి డై అయ్యి వచ్చేస్తుంది. బ్లౌజు సరిపడా మీటర్ కట్ చేసి మీరు వర్క్,
చేస్తాం.
చాలా పనే కదా. ఆ వర్కర్స్ అలా చేసుకుంటూ వెళ్ళిపోతారేమో.
అవునండి,
చాలా బాగుందండి ఇది కూడా, లైట్ కలర్.
Light colour green.
ఇవి మీకు సెవెన్ ఫిఫ్టీకి వస్తాయి. మామూలుగా అయితే త్రీ ఫిఫ్టీ నుంచి ఉంటాయి. మీరు మీకు నచ్చిన డిజైన్ మీరు దాన్ని బట్టి వెళ్ళచ్చు. త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి మన ఫిఫ్టీన్ హండ్రెడ్, సిక్స్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ వరకు ఉంటాయి. మంచి పార్టీ వేర్లో ఉంటాయండి. అలా వద్దు రెడీమేడ్ కావాలంటే రెడీమేడ్లో దొరుకుతాయి. డైలీ అంటే మామూలుగా షాప్కి వచ్చేవారి కోసం చెప్తున్నాను. లేదు ఎగ్జిబిషన్కి వెళ్తాం అనుకునే వారికి వరంగల్లో ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలలో వరంగల్ హరిత హోటల్.
హరిత హోటల్.
సో ఆ డేట్స్ గుర్తుపెట్టుకోండి, హరిత హోటల్కి తప్పకుండా వెళ్ళండి. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. ఇది కూడా బాగుంది, వెరైటీగా ఉంది కదా. ఇది మనం ఎలా round neck high neck?
అవునండి, హై High neck అండి, హై నెక్ వెళ్ళాలి.
High neck వెళ్ళాలి. కానీ చాలా బాగా చేశారు చక్కగా డిజైన్. సింపుల్గా గడ్డి కూడా అలా అందంగా వచ్చేటట్టు చేశారు.
ఇది ఇది థౌజండ్ అండి, థౌజండ్.
హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చిందండి. థౌజండ్ ఇది మనకి థౌజండ్ పడుతుందండి. ఎందుకంటే నెక్ ఇదంతా కూడా డిజైన్ మారింది, ప్లస్ మనకి హ్యాండ్స్ కూడా ఆల్మోస్ట్ అంతే డిజైన్ వచ్చింది. ఈసారి డిజైన్స్ చాలా బాగున్నాయి. ఇది కూడా బాగుంది. ఆల్మోస్ట్ అన్ని కలర్స్.
అవునండి, అన్ని కలర్స్ పెడతాను.
అంటే ఇంక మీరు చీరలు వాడని చీరలు తెచ్చుకుంటే దొరకని రంగు అంటూ ఉంటుందండి, అంతే. ఇది కూడా బాగుంది. హై నెక్కి వెళ్తేనే అది అందం వస్తుంది, రౌండ్ నెక్ కుదరదేమో ఇంకా.
అవును, కుదరదండి, ఇది మిస్ అవుతుంది, స్వాన్ వెళ్ళిపోతుంది.
అచ్చా, ఇలా వైట్ ఒక్కటి ప్లాన్ చేసుకున్నా కూడా బాగుంటుందండి. నాలుగు రంగులకి చక్కగా మ్యాచ్ అవుతుంది. హ్యాండ్స్కి అట్లా వస్తుంది. వరంగల్లో ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో గుర్తుపెట్టుకోండి. మీరు చక్కగా ఎగ్జిబిషన్కి వెళ్ళండి. బ్లౌజుల్లో ఆల్ వెరైటీస్ వస్తాయి, శారీస్ వస్తాయి. మీకు ఎలా కావాలంటే అలా మీరు చక్కగా చూసుకుని తీసుకోవచ్చు. ఇక మిగిలిన వాళ్ళు ఎప్పట్లాగే ఆన్లైన్ తీసుకోవచ్చు, లేదు అని అనుకుంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా, సింపుల్ క్లాస్గా హాయిగా ఉంది.
ఇది సెవెన్ ఫిఫ్టీ. అవును, ఫుల్
అలా హ్యాండ్ వర్కా
హ్యాండ్ వర్క్ ఇది, మిషన్ ఎంబ్రాయిడరీ.
చాలా బాగుంది. అది అంతా కంప్యూటర్లో వస్తుంది.
అవునండి,
హ్యాండ్కి కూడా చక్కగా సింపుల్గా వచ్చింది, చాలా బాగుంది.
సింపుల్గా.
ఇవి సెవెన్ ఫిఫ్టీ అండి. ఎంత బాగున్నాయో. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఈసారి డిజైన్స్ చాలా బాగున్నాయి, ఎందుకంటే సింపుల్గా ఉన్నాయి, క్లాస్గా చాలా బాగున్నాయండి. ఈ సారీ చాలా బాగా ప్లాన్ చేశారు ఈసారి, బాగున్నాయి.
అవునండి, thank you అండి.
ఇలా వస్తుంది. మీరు మరి విజయవాడ రాజమండ్రి వైపు అటు ప్లాన్ చేయలేదా? దూరమనా, కష్టం అయిపోతుంది.
దూరం అనండి, చాలా కష్టం అయిపోతుంది. చాలామంది అడుగుతున్నారు కానీ
ఎందుకంటే ఇంత ఇన్ని శారీస్ తీసుకుని వెళ్ళి మళ్ళీ రావాలన్నా అలసట అయిపోతుంది.
రావాలన్నా కొంచెం నెక్స్ట్ జూన్ నుండి స్టార్ట్ చేస్తాను, వెళ్తాను, అలా చేస్తాను.
ఒకసారి ఏ భీమవరమో అలా ఒకసారి ఈ ఎండలు తగ్గిన తర్వాత చేయండి, ఇప్పుడు కష్టం మీకు.
అదే అదే కష్టం.
అమ్మో, ఇది కూడా బాగుంది.
అవును,
ఇది కొంచెం మనకి హెవీగా వచ్చింది. ఇది హైనెక్కి వెళ్ళాలంటారా?
హై నెక్కే అండి, హై నెక్కే.
అచ్చా, కానీ కాంట్రాస్ట్ ఇచ్చారు, డిఫరెంట్గా ఇచ్చారు, చాలా బాగుంది.
అవునండి,
మీ రంగులను బట్టి కూడా చీరలు చక్కగా అలా ఓపిక్గా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవునండి,
ఎందుకంటే ఈ రెండు వచ్చిన చీర ఎంత బాగుంటుందో, చాలా బాగుంది.
అవును, Pink wine colour.
ఎందుకంటే అటువైపు వాళ్ళు కూడా ఎక్కువ కొంటూ ఉంటారు కాబట్టి. ఎందుకంటే రాజమండ్రి వెళ్ళినప్పుడు నలుగురు ఐదుగురు నోట్న విన్నాను, విజయ శారీస్ వారు బ్లౌజులు బాగుంటాయండి, బ్లౌజులు బాగుంటాయండి అని.
అవును,
సో కొంచెం summer తగ్గిన తర్వాత ప్లాన్ చేసుకోండి.
thank you, చేసుకుంటా అండి.
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కొత్త డిజైన్స్ అండి, మీకు వరంగల్లో జరిగే Spl Exhibition కోసం వస్తున్న కొత్త డిజైన్స్. ఇందులో ఏదైనా నచ్చితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని విజయ్ గారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకునే అవకాశం ఉంది. మీరు ఆన్లైన్ ద్వారా నచ్చిన వారు మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చండి. ఇక ఆ తర్వాత ఏంటంటే వరంగల్లో ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలలో వీటితో పాటు శారీస్ అన్నీ ఆల్ వెరైటీస్ వస్తున్నాయండి. సో ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you so much.